Bigg Boss హౌస్లో నామినేషన్ ప్రాసెస్ మరో రంగం మొదలైపోయింది. ఇక తనుజ అయితే నామినేషన్ రంగంలోకి దిగిపోయింది. ఇమాన్యుయల్, నిన్ను నా ట్రూ ఫ్రెండ్ అనుకున్నా, కానీ నా విషయంలో వచ్చేసరికి సిల్లీ నామినేషన్స్ చేస్తున్నావు, సిల్లీగా నన్ను తీసి పడేస్తున్నావు, this is not fair అంటూ తనుజ అయితే ఏడుపు మొదలు పెడుతుంది. ఇంకా తనుజ ఏడవడం చూసి కళ్యాణ్ కూడా చాలా ఎమోషనల్ అవుతాడు. తనుజ, నువ్వేమైనా అంటే దాని నుండి బయటికి రావడానికి నాకు టైం పడుతుంది, నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అని నీకు చెప్పినా నువ్వు నాతో అలానే చేస్తున్నావు, ఒక ఫేక్ ఫ్రెండ్లా నన్ను తీసి పడేస్తావు, I can't handle అంటూ ఇమాన్యుయల్ సైతం ఎమోషనల్ అవుతాడు. ఇంకా తనుజ తన నామినేషన్ తీసుకొచ్చి డెమాన్ పైన పడేస్తుంది. ఇక డెమాన్ని నామినేట్ చేయడంతో డెమాన్కి పీకల లోతులో కోపం వస్తుంది. అంటే ఏంటి నువ్వు చేసింది, ఇప్పటి వరకు నువ్వు అంతా జోక్ చేసావా ఇమాన్యుయల్ విషయంలో అంటూ తనుజ ఫీలింగ్స్ని తీసి పడేస్తాడు. ఇక ఇమాన్యుయల్ పైన కాకుండా డెమాన్ పైన కూడా విపరీతమైన కోపం వస్తుంది తనుజకి. ఇక తనుజ అయితే అంటుంది, నువ్వు టీం కోసం ఆడవు ఎప్పుడు కూడా, ఎంతసేపు రీతు రీతు అంటావు, రీతు కోసం ఆడవంటే మా టీంలో ఉండి మాకు రిస్కే కదా, నువ్వు ఒకవేళ విన్ అయితే రీతుకు ఫీవర్ చేస్తే మేము ఏమవ్వాలి అంటూ అయితే డెమోన్ని క్వశ్చన్ చేస్తుంది. ఆ టైంలో డెమోన్ అయితే అంటాడు, నేను టీం కోసం కూడా అంతే నిజాయితీగా ఉన్నాను అంటూ. ఇలా మొత్తానికి ఒకరికి మించిన వారు మరొకరిలా మారిపోతున్నారు. హౌస్లో కొంతమంది ఒక ఫేవరెట్ కంటెస్టెంట్ అంటుంటే ఇంకొంతమంది అందరితో కలిసి ఉండాలని ఇంకొంతమంది అంటారు. ఫైనల్గా చుట్టూ తిరిగి రీతు విషయంలో మరొకసారి డెమోన్ రీతుకి ఫేవరిజం చేస్తున్నాడంటూ తనుజ అనడంతో ఈ విషయంపై తనుజ పైన రీతు కూడా ఫైర్ అవుతూ వచ్చింది. ఇలా వీళ్ళలో వీళ్ళు బాగా కొట్టుకుంటున్నారు.